ఖమ్మం ఖానాపురం హావేలి బాలాజీనగర్లోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో కార్తీక మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా చివరి శుక్రవారం వేడుకలు కన్నుల పండుగలా జరిపించారు. శ్రీకృష్ణ వార్షికోత్సవం సందర్భంగా తిప్పారెడ్డి దామోదర్ రెడ్డి జ్ఞాపకార్థం ధర్మపత్ని పుష్పలత రెడ్డి, విజయ్, సంజయ్ సహకారంతో ఉదయం విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, రక్షాబంధనం, పంచామృతాభిషేకం, అలంకరణ, అర్చన, హారతి భక్తి శ్రద్ధలతో జరిపించారు. ప్రాధాన్యతకు దేవాలయం ప్రధాన అర్చకులు ముడుంబై మురళీకృష్ణమాచార్యులు వివరించారు. సాయంత్రం ఆకాశ దీప పూజ, ప్రత్యేక దీపాలంకరణలతో అత్యంత నియమనిష్టలతో జరిపించారు. మాస శివరాత్రిని పురస్కరించుకుని బాణలింగేశ్వర స్వామికి అన్నాభిషేకం, అర్చన, హారతి, తీర్థప్రసాద గోష్ఠి నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయం ప్రధాన అర్చకులు ముడుంబై మురళీకృష్ణమాచార్యులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. వేడుకల విజయవంతానికి భక్తులు, దాతలు సహకరించాలి అని ఆయన కోరారు. అనంతరం దేవాలయం అన్నప్రసాద వితరణకు సహకరిస్తున్న కూరగాయల మార్కెట్ ఆకల వెంకటేశ్వర్లు, వీరన్న, సిద్ధులు, చంద్రయ్య, శంకర్, సురేష్, నరేష్, సంతోష్, ప్రశాంత్, సాయి, చిట్టిబాబు, తరుణ్, సుధాకర్, రామనాథం, శ్రీను, రామకృష్ణ తదితరులను సత్కరించారు.
కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా, విన్నా నీ నడనతోని గోరు యశోదను నేను కానురా, చూద్దామనే తెడ్డు వేయరా కృష్ణ దళాలతో నీ రుక్మిణి నేను కానురా.
ఆయనకి ఏదో పాపం బోరు కొంచెం కిందకన్నా కాకపోతే కానీ అందలేదు.
ఆల్రెడీ వేసామండి, వేసినా కూడా వాళ్ళకేనా అది అయిపోయిన వాళ్ళకేంటి?
ఉన్నదే వెనక పెట్టారు పాపం, ఉన్నదే వెనక పెట్టారు పాపం. సరే కానీ ఎవరొకరు సపోర్ట్.
చూస్తారా? ఒక్క నిమిషం చూస్తాను.
వరుసగా రండి.
పతే జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే గరుడ వాహన కృష్ణ గోపికాపతే శరణు మోహన కృష్ణ ప్రభో సద్గతే జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే దుష్ట శిక్షణ కృష్ణ శిష్ట రక్షణ సర్వకారణ కృష్ణ సాధు పోషణ పాహి కేశవ ప్రభో పాహి మాధవ పాహి ముకుంద కృష్ణ పాహి గోవింద పాహి సురేశ కృష్ణ పాహి మహేశ పాహి శ్రీ విష్ణు కృష్ణ పాహి వైకుంఠ పాహి పరేశ కృష్ణ పాహి మాం ప్రభో పాహి పావన కృష్ణ రక్ష మాం ప్రభో పాహి శ్రీధర కృష్ణ పాహి మాం ప్రభో గురువరపదే కృష్ణ పాహి మాం విభో యాదవేశ్వర కృష్ణ గోకులేశ్వర ఆదవేశ్వర కృష్ణ వేద గోచర మహాసుందర కృష్ణ రామ సోదర సుధాసాగర కృష్ణ మహాగురువర మంగళం. బ్రహ్మచే పూజింపబడిన చరణయుగలుకి మంగళం.
ఇక్కడ ఇది కూడా తగ్గించాలా?
బ్రహ్మచే పూజింపబడిన చరణయుగలికి మంగళం.
ఇదేనా? అవసరం లేదా? పైన.
తండ్రికి చక్కనయ్యకు మంగళం. జగములన్నీ.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో వేంచేసి ఉన్న శ్రీ రామకోటి స్తూపనందు కొలువై ఉన్న శ్రీకృష్ణ భగవానుడి 11వ వార్షికోత్సవం సందర్భంగా మన కీర్తిశేషులు తిప్పారెడ్డి దామోదర్ రెడ్డి గారి వారి జ్ఞాపకార్థం, వారి ఆత్మశాంత్యర్థం వారి కుటుంబ సభ్యులు పుష్పలతారెడ్డి గారు, అలాగే సంజయ్, విజయ్ గారు, వీరిద్దరూ కూడా వీరి కుటుంబ భాగస్వామ్యంలో స్వామివారికి పంచామృత విశేష అలంకారాలు, అభిషేకాలు దిగ్విజయంగా జరిగాయి. అలాగే ఈ కార్యక్రమంలో కూడా భక్తులు కూడా పాల్గొన్నారు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా కూడా మన సీతారామేశ్వరం దేవాలయంలో శ్రీ బాణలింగేశ్వర స్వామికి అన్నాభిషేక కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపాత్రులుగా కోరుతున్నాం.
పంచపాత్ర.
ఓం ప్రణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, తాంబూలం సమర్పయామి. పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవా త్రాహి మాం కృపయా. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అట్లా లైట్గా అట్లా పోసాను. స్వచ్ఛ.
ఆగాగు. ముందుగా ముందు క్లీన్ చేయాలంటే ముందుది ఉంటది. అమ్మా. పడింది చూసారా? రావే నువ్వు రా.
నీళ్ళు రాయిపోయింది ఏంది అప్పుడు? స్టీల్.
అందరూ ఉంటే బాగా ఉంటదేమో. అందరూ ఉంటే ఎట్లా?
బాగా తుడిచేసరికి కృష్ణ పరీక్ష పెట్టినమాట. విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. సపరివారాయ శ్రీమతే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శ్రీ హరిద్రాభిషేకం సమర్పయామి. చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ. నిత్యపుష్టాం కరీషిణీమీశ్వరీకం సర్వభూతానాం ధారయామి స్థాపయామి సన్నిధాపయామి పూజయామి. ఓం నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో.
మరి కలపండి మరి అందుకే.